తెలంగాణ పారిశ్రామిక అభివృద్ధి ప్రోత్సాహకాలలోని ఎన్ని ఎకరాలు ఉన్నాయి అంటే, పారిశ్రామిక అభివృద్ధిని ప్రోత్సహించే లక్ష్యంతోనే దేశంలోని అనేక రాష్ట్రాలు మౌలిక సదుపాయాల సంస్థలు ఏర్పాటు చేసుకున్నారు. ఇదే తరహాలోనే తెలంగాణ రాష్ట్రంలోని టీజీఐఐసి ఏర్పాటైంది. అయితే దేశంలోని ఇతర సంస్థలతో పోల్చుకుంటే టీజీఎస్ వద్ద అత్యధికంగా సుమారు 1.5 లక్షల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉన్నట్లు సమాచారం. అంటే తెలంగాణ మౌలిక సదుపాయాల సంస్థ ఉంది కదా, టీజీఏ, అది రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ టీజీఐఐసి వద్ద దాదాపుగా 1,50,000 ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉందన్నమాట. ల్యాండ్ బ్యాంక్ పరంగా చూస్తే తెలంగాణ తర్వాత స్థానాల్లో మహారాష్ట్ర ఎంఐడిసి వద్ద 48,437 ఎకరాలు ఉంది. అలాగే తమిళనాడు సిప్కాట్ దీని దగ్గర 48,198 ఎకరాలు ఉన్నాయన్నమాట. వీటితో పాటు ఏపీ, గుజరాత్, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, హర్యానా రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ గణనీయమైన ల్యాండ్ బ్యాంకులు కలిగి ఉన్నాయి. అంటే ఫస్ట్ ప్లేస్లో తెలంగాణ ఉంది, తర్వాత మహారాష్ట్ర ఉంది, తర్వాత తమిళనాడు ఉన్నాయి. ఆ తర్వాత ఏపీ, గుజరాత్, కర్ణాటక, యూపీ, రాజస్థాన్, ఎంపీ, హర్యానాలు వస్తాయి. మేడ్చల్ సిద్దిపేట జోన్లోనే ఏకంగా 42,430 ఎకరాల భూమి ఉందన్నమాట. టీజీఐఐసి పరిధిలో సైబరాబాదు, మేడ్చల్ సిద్దిపేట, కరీంనగరు, నిజామాబాదు, పటాన్ చెరువు, శంషాబాదు, యాదాద్రి, ఖమ్మం, వరంగల్ ఇలా 9 పారిశ్రామిక జోన్లు ఉన్నాయన్నమాట. అంటే ఈ టీజీఐసి పరిధిలోని 9 పారిశ్రామిక జోన్లు. ఇందులోని ఒక్కోటి ఏం చూస్తే సైబరాబాద్ పారిశ్రామిక జోన్, మేడ్చల్ సిద్దిపేట, కరీంనగర్, నిజామాబాద్, పటాన్ చెరువు, శంషాబాద్, యాదాద్రి, ఖమ్మం, వరంగల్ ఇలా 9 పారిశ్రామిక జోన్లు ఉన్నాయి. ఒక్క మేడ్చల్ సిద్దిపేట జోన్లోనే 42,437 ఎకరాలు ఉన్నట్టు సమాచారం అన్నమాట. ఇదిలా ఉంటే ఇండియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ల్యాండ్ బ్యాంక్ లెక్కల ప్రకారం తెలంగాణలో 41,613 ఎకరాల్లోని IT పరిశ్రమలు ఏర్పాటయ్యాయన్నమాట. తెలంగాణలో 71,613 ఎకరాల్లోని IT పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. వీటిలో 53,550 ఎకరాల్లో IT అనుబంధ సేవలు చెందిన సంస్థలు ఉన్నాయి. మరో 2,634 ఎకరాల్లో ఎలక్ట్రానిక్స్ హార్డ్వేర్ సంస్థలు ఉన్నాయి. మరో 10,039 ఎకరాల్లో రక్షణ, ఏరోస్పేస్, ఆహార ప్రాసెసింగ్, టెక్స్టైల్, ఆటోమొబైల్, రసాయనాలు, ఫార్మాస్యూటికల్ రంగాలకు చెందిన పరిశ్రమలు ఉన్నాయి. అంటే మొత్తంగా 71,613 ఎకరాల్లోని ఇవన్నీ పరిశ్రమలు ఏర్పాటయ్యాయి అనమాట. ఇందులోని 53,550 ఎకరాల్లోని IT అనుబంధ రంగాలు, అలాగే 2,634 ఎకరాల్లోని హార్డ్వేర్, ఎలక్ట్రానిక్ కంపెనీలు, అలాగే 10,039 ఎకరాల్లోని ఏరోస్పేస్, రక్షణ, ఆహార ప్రాసెసింగ్, టెక్స్టైల్, ఆటోమొబైల్, రసాయనాలు, ఫార్మాస్యూటికల్ కంపెనీలు ఉన్నాయన్నమాట.
ప్రభుత్వ ఖజానా నిధులు సమకూర్చే క్రమంలో టీజీఐఐసీ తరచూ వివాదాల కారణంగా మారుతుంది. తాజాగా కంచగోలు వేలం సన్నాలు కూడా వివాదాస్పదం మారింది. దీని ద్వారా 30,000 కోట్లు సంపాదించాలని అనుకున్నారు. ఇది సుప్రీంకోర్టుతో వచ్చి ఆగిపోయింది. ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.